Hi hello friends, welcome to one more mini vlog. Monday evening అయితే ఆల్మోస్ట్ 11 o'clock టైంలో భరతనాట్యం ఆడుతున్న ఈ వినాయకుడిని, ఆకాశంలో తేలుతున్న ఈ వినాయకుడిని చూడడానికైతే వెళ్ళాము. పిల్లలు బాగా అల్లరి పెడుతుంటే ఆ టపాకిల సౌండ్కి ఒకసారి చూసేసేద్దాం కదా, అలా వాకింగ్ లాగా ఉంటుందని చెప్పి తిన్న తర్వాత అలా సరదాగా బయటకైతే వెళ్ళాము. ఇంకా అదే టైంలో వినాయకుల నిమజ్జనం జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న వినాయకులు అయితే కాదు, మిల్కీ స్కూల్ లొకేషన్స్లో పెట్టిన వినాయకులు ఆ ఏరియాలో అన్నీ కలిపేసి ఒకసారి వస్తున్నాయన్నమాట. ఒక్క వినాయకుడు ఆకాశంలో తేలుతున్నారు, ఇంకొక వినాయకుడు డ్యాన్స్, ఒక్క వినాయకుడు భరతనాట్యం ఆడేస్తున్నారు అనమాట ఏకంగా. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులు స్పెషల్గా బెంగళూరులో యలహంకలో జరిగే నిమజ్జనం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ ఒకే రోజే ఇక్కడ లొకేషన్స్ అన్నీ కలిపి నంబర్స్, ఇక్కడ ఒక వినాయకుడి దగ్గర నెంబర్ 11 అని ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి. అదొక్కటి వీడియోలో జూమ్ అయింది, నేను ఇంకా రిమైనింగ్ అబ్జర్వ్ చేసుకోలేదు. Then అలా ఇంటికి ఒక 10-15 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ దాకా మేము కూడా వినాయకుడిని నిమజ్జనం జరుగుతూ ఉంటే వెంట వెళ్ళేసి అక్కడ దాకా ఎంజాయ్ చేసాం. ఎంజాయ్ చేసాం మీన్స్ మేమైతే గంతులేం వేయలేదు. సో అక్కడ అబ్బాయిలు గంతులు వేస్తుంటే మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేసామనే చెప్తాను అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ గంతులేసి సో వాళ్ళకి ఏమాత్రం తగ్గేదే లేదన్నట్టు వాళ్ళు ఇస్తున్న బీట్ సౌండ్కి అయితే స్టెప్స్ వేస్తున్నారు. అలా మేము మా పీజీ గర్ల్స్ వెళ్ళాము. అనుకోకుండా వీడియో తీస్తుంటే అబ్జర్వ్ చేసినది ఏంటంటే మేమిద్దరు సేమ్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నాము అన్నట్టు. ఇంకా అలా వీడియో తీసుకుంటూ ముందుకెళ్తున్నాం అంటే ఇంకా వినాయకుడు ఇంకా ముందుకెళ్తే లేట్ అవుద్ది, మనకి ఆల్రెడీ 11:30 అవుతుంది కదా, బయలుదేరదాం ఇంటికన్నట్టు వస్తూ ఇలా సరదాగా బృందావన్ కాఫీ షాప్ అని ఉందనమాట. ఇంటికి లెఫ్ట్ సైడ్ వెళ్ళామన్నమాట, ఇది రైట్ సైడ్. ఇంకా కాఫీ షాప్లో లేట్ నైట్ చాలా రోజుల తర్వాత కలిసామక్క. సో then ఒక కాఫీ తాగేసి వెళ్దామని ఈ పిల్ల దిశ అనమాట, చేతులు ఇలా పెట్టింది కదా ఆ పిల్ల, ఈ పిల్ల ప్రియ, వీళ్ళిద్దరూ మా ఇంటికి చాలా 2 minutes డిస్టెన్స్లో ఉన్న పీజీ గర్ల్స్ అనమాట. మిల్కీ అల్లరికి వాళ్ళు బాగా టెంప్ట్ కమిట్ అన్నీ అయిపోయి మమ్మల్ని చాలా ఫ్రెండ్లీగా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారనమాట. సో అలా ఇంకా ఆప్షన్ లేకుండా ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతూ లేట్ నైట్లో పిల్లలతో పాటు ఇలా లేట్ నైట్ ట్రావెల్ చేసిన, ఇలా లేట్ నైట్ ఫ్రెండ్స్తో కలిసి కాఫీలు తాగిన నాకైతే చాలా ఇష్టము. ఇంకా పిల్లలతో కలిసి చాలా రోజులైంది ఇంత లేట్ నైట్లో కాఫీ కూడా అని చెప్పేసి. ఈ హోటల్లో వచ్చేసి స్పెషల్లీ కాఫీ అస్సలు బాగోదు, ఓన్లీ బూస్ట్ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ప్రీవియస్గా ఎవరన్నా ఈ హోటల్లో బూస్ట్ టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ బూస్ట్లోకి టేస్ట్ ఎలా ఉంది అన్నది మీ పేరుతో కలిపి కామెంట్ చేయండి. So do subscribe. Bye, good night.